హలో అండి. Praise the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థన చేయండి. ఈరోజు నేను ఒక వాక్యం చదివి వినిపించాలని ఆశపడ్డాను. అదేంటంటే, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఇది మత్తయి సువార్తలో నుండి నేను ఇది చదువుతున్నానండి. ఎవరినైనా ఒక్కరిని బలపరిస్తే చాలు అనే ఇదిగా నేను మాటలు చదివి వినిపిస్తాను మీకు ఒక్కసారి. ఎనిమిదవ అధ్యాయం, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి చదువుతున్నాను. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేసినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. ఇక్కడ చూడండి, ఆయన యేసయ్య ఉన్న కాలంలో అన్నమాట. మత్తయి సువార్తలో యేసు ప్రభుని సిలువ వేయక ముందు ఇదన్నమాట, ఇది జరిగిందనమాట. ఆయన దోణి ఎక్కి, దోణి అంటే పడవ అలా ఉంటాయి కదా నీళ్ళలో, అప్పుడు ఎక్కువ వరకు నీళ్ళల్లో ప్రయాణాలు ఉన్నాయన్నమాట. అది ఎక్కి వెళ్తున్నప్పుడు అనమాట ఆయన శిష్యులు ఆయనతో పాటే వచ్చారు. అయితే సముద్రం మీద అప్పుడు ఏంటంటే, సముద్రం మీద తుఫాను లేసినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అన్ అప్పుడు ఆయన నిద్రించుచుండగా, అయితే అలలతోని ఆ దోణి అంట కొట్టుకొని పోతుందనమాట. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ఆయన నిద్రపోతున్నాడు. ఇంకా ఆయన ఎప్పుడు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు కదా, ఆయన పడుకున్నాడు అనమాట, నిద్రపోతున్నాడు దోణిలో. పడుకున్నప్పుడు వాళ్ళ శిష్యులు వచ్చారు. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోతున్నాం, వాళ్ళు చెప్తున్నారనమాట, దేవుడితో మాట్లాడుతున్నాడు. ప్రభువా నశించిపోచున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అక్కడ దోణి అలలతోని కొట్టుకొని పోతుందనమాట. కొట్టుకొని పోయినప్పుడు వాళ్ళందరూ వచ్చి భయంతో ఆయనను లేపారు. ఆయన పడుకుంటే ఆయనను లేపి ఆయనకి చెప్తున్నారనమాట, మేమందరం నశించిపోతున్నాం ప్రభువా, నువ్వు మమ్మల్ని రక్షించు అని చెప్పి చెప్తాడనమాట. అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకొనిరి. చూడండి, మనకొచ్చే సమస్యలు మనం చాలా పెద్దయి అనుకుంటాం కదా! గాలినే గాలి ఒక మాట ద్వారా ఆగిపోతుందండి. సముద్రము ఒక మాట ద్వారా నిమ్మలమైపోతుందా? కానీ గాలిని ఆయన నిద్రపోయి ఆయనను లేపినప్పుడు ఆయన లేసి, ఆ నేను మీతో ఉన్నా కదా, మీకెందుకు భయము అని. ఇప్పుడు ఈ రోజుల్లో మనుషులు కూడా అంతే. దేవుడు మనతో పాటు ఉంటాడు. అయినా మనం మనకొచ్చే చిన్న చిన్న సమస్యలను బట్టి మనం కృంగిపోతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము, వేదన చెందుతూ ఉంటాము. దేవుడు అప్పుడు ఏం చెప్తాడంటే, అప్పుడు వాళ్ళకి వాళ్ళ శిష్యులతో ఏమని చెప్పాడో యాజ్ it ఈస్‌గా మనకు కూడా అదే మాట చెప్తాడు. ఎందుకంటే నేను మీతో ఉన్నాను కదా, మీరెందుకు అల్ప విశ్వాసం, విశ్వాసం లేకుండా ఉన్నారు, ఎందుకు, ఎందుకు భయపడుతున్నారని చెప్పి ఈరోజు మనల్ని కూడా అలానే ఆయన అప్పుడు లేచి ఏం చేశాడంట, గాలిని సముద్రాన్ని గద్దించాడు. గాలి సముద్రం ఆయనకు లోబడ్డాయండి. మరి మన సమస్య ఆయనకు లోబడదంటారా? ఒక్కసారి ఆలోచించండి. గాలి ఆ, నువ్వు ఆగు అని ఏ మనుష్యుడైనా చెప్తే, ఏ మనుష్యుడైనా చెప్తే ఆగిపోతుందండి. సముద్రము అలల చేత కొట్టబడిపోయినప్పుడు నిమ్మలమైపోతుందా? కానీ ఇక్కడ చూడండి, ఆయన మాటకు లోబడ్డాయి అన్నమాట. మరి నీ సమస్యలు ఆయన మాటకు లోబడవా? నీ స్థితి ఆయన మాటకు లోబడదా? నీ పరిస్థితి నువ్వు ఎవరి ద్వారా కలుగు చేయబడ్డావు? నేను ప్రతిరోజు చెప్పే ఒకే ఒక మాట, ఆకాశ పక్షులకే ఆయన పోషిస్తున్నాడు కదా, ఆకాశ పక్షులనే పోషిస్తున్నాడు కదా, మరి నువ్వు వాటికంటే శ్రేష్టమైన వాడివి, శ్రేష్టమైన దానివి కదా, మరి నిన్ను పోషించడానికి ఆయనకి అధికారం లేదనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి. హలో అండి, హలో, హాయ్. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే సముద్రం అనేది లోబడుతుందా అసలు మనిషి మాటకి? ఆయన మనుష్య కుమారుడు అనుకున్నప్పుడు మనుష్యుడు చెప్తే లోబడుతుందండి సముద్రము? గాలి, పెద్ద పెద్ద గాలి అలలు వచ్చినప్పుడు మనుషులు ఎవరైనా, ఎంత పెద్ద శాస్త్రజ్ఞులైనా, thank you అండి, thank you so much. ఎంత పెద్ద శాస్త్రజ్ఞులైనా, ఎలాంటి వాళ్ళైనా సముద్రాన్ని నువ్వు లోబడు నాకు, సముద్రాన్ని నిమ్మలించు అంటే నిమ్మలమైపోతుందండి. కానీ ఇక్కడ చూడండి ఎంత ఆశ్చర్యం అంటే, గాలిని మనకి ఇంట్లో ఉండే ఫ్యాన్లు అయితే మనం స్విచ్ వేస్తే తిరుగుతాయి, స్విచ్ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతాయి. కానీ ఇంకా ప్రకృతి పరంగా వచ్చేది అంటే ఆయన ప్రకృతిని కూడా శాసించగల సమర్థుడు. ఒకసారి మీరు ఆలోచించండి, ప్రకృతినే ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. ప్రకృతినే శాసిస్తున్నాడు కదా, మరి నీ సమస్య ఒక లెక్కన దేవుడికి కాకపోతే ఎందుకు నీకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎందుకు నీకు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే దేవుడు నిన్ను కోరుకున్నాడు కాబట్టి, నీలో ఉన్న చెడుని తీసివేయడానికి, నీలో మంచిని మాత్రమే చూడడానికి, నిన్ను విరగగొట్టి నువ్వు శూన్యంగా మారడానికి. నిజమే కదా? ఒకసారి ఆలోచించండి. మనకి కోటి రూపాయలు అప్పు ఉండొచ్చు, కానీ దేవుడికి అది అసాధ్యం అంటారా తీర్చడము? మనకి ఆస్తి అంతస్తు లేకపోవచ్చు, ఒక్క మాట పలికితే చాలు కదా మన జీవితాలలో అద్భుత కార్యం జరుగుతుంది. కానీ దేవుడి మాటకి గాలి సముద్రమే లొంగిపోయిందండి.
సముద్రం ఏంటండి మాటలతో మనం చేతులతో పట్టుకోవడానికి వస్తుందా? మన మాటలతో పట్టుకోవడానికి వస్తుందా? కానీ మన మాటలతో ఆగిపోతాయా? కానీ అవే లోబడ్డాయి. ఆఫ్టర్ ఆల్ నీ సమస్య ఎంత? నిజమే కదా? అలాంటి చిన్న సమస్యల కోసం నాకు ఇది లేదు, నాకు ఇది లేదు, అది లేదు అని ఎప్పుడు బాధపడుతూ ఉంటాము. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఎవ్వరు ఉన్నా లేకపోయినా మనల్ని పుట్టించిన వాడే పోషించడానికి సమర్థుడు. అవును కదా? ఇది నమ్మితే నిజమండి. గాలి సముద్రమే ఆయన మాటకు లోబడ్డాయి. గాలి సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, అప్పుడు పక్కనే ఉన్నారన్నమాట ఎవరు? శిష్యులు. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. నిజమే కదా? అలాంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యం జరుగుతుంది. ఎవరైనా కూడా మనము అలాంటివి చెయ్యలేం మనుషులంగా. కానీ హలో అండి, హలో, ప్రైజ్ the lord. అక్క ఎంతమందిని గొర్రెలు తయారు చేస్తారక్క మీరు? నేను గొర్రెల్ని తయారు చేయట్లేదండి. ఇదైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. గొర్రెల్ని తయారు చేయాలని కాదు. ఎవరైనా బాధలో ఉంటే, ఎవరైనా కష్టంలో ఉంటే, ఎవరైనా వేదనలో ఉంటే కొన్ని మాటలు, అవి దేవుడి మాటలు ఆదరింప చేయాలని మాత్రమే నేను అనుకున్నాను. గొర్రెల్ని తయారు చేయడానికి కాదు. నీతి మార్గాన్ని, నిజమైన మార్గాన్ని మాత్రమే చెప్తున్నానండి. మీ దేవుడు గొప్పవాడైతే మీ క్యాస్ట్ సర్టిఫికెట్లో మీ మతం పేరు <clears throat> చేపించుకోక తప్ప మా హిందువుల సర్టిఫికెట్ వాడుకొని జాబులు ఎందుకు పొందుతున్నారక్క? అయితే ఓకే, అది కరెక్టే అండి. కానీ అది అందరూ కాదు, కొంతమంది మాత్రమే, దేవుణ్ణి ఎరగని పిల్లలు మాత్రమే, దేవుణ్ణి నమ్ముకొని వారు, దేవుని పేరు చెప్పుకొని బాగుపడే వాళ్ళు. నేను చెప్తున్నాను కదా, క్రైస్తవులలో దేవుడి పేరు చెప్పి బాగుపడే వాళ్ళు ఉన్నారు, దేవుడి పేరుని చెడగొట్టి బాగుపడే వాళ్ళు ఉన్నారండి. అందరి గురించి మీరు అలా అనుకోవద్దండి. తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. అందరూ అలా లేరు, కొంతమంది మాత్రమే అలా ఉన్నారు. నేను గొర్రెల్ని తయారు చేయడానికి కాదు, కానీ మనుషుల్ని ధైర్యపర మాత్రమే. కొన్నిసార్లు ఎలా ఉంటామంటే మనుషులు ఈ రోజులలో, నేను ఎందుకు ఇది లైవ్ చేయడానికి ఇష్టపడుతున్నానంటే మీరు చెప్పిన దానికి ఒక సమాధానం అండి. ఎందుకో తెలుసా? మన పక్కన మనుషులు ఉన్నా కూడా మనం సెల్లులోనే ఎక్కువసేపు గడుపుతున్నాము కదా. ఈ దేశంలో ఎవడు క్రైస్తవుడు కాదక్క, ప్రతి ఒక్కడు హిందువే. వాళ్ళ అవసరాల కోసం మాయమాటలు చెప్పి మత మార్పిడి చేశారు తప్ప నిజమైన క్రైస్తవుడు ఇక్కడ ఎవ్వడూ లేడక్క. కరెక్ట్ అండి, మీరు చెప్పింది కూడా కరెక్టే. కానీ అది అందరికీ వర్తించదండి, కొద్దిమంది అలాగే ఉన్నారు. అవును, మీరు చెప్పింది కరెక్టే తమ్ముడు, చాలా వరకు అలానే ఉన్నారు. ఎందుకంటే మోసం చేసే వారిలో మనుష్యులు. క్రైస్తవులు అయినంత మాత్రాన దేవుళ్ళు కాదు కదా, మనుషులే వాళ్ళు. వాళ్ళు మోసం చేశారని దేవుణ్ణి తప్పు పట్టడానికి నీకు లేదు అధికారం, నాకు కూడా లేదు. మనుష్యులు మోసగాళ్ళే చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మనుషులందరూ మోసగాళ్ళే, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని చెప్పి నిజంగా దేవుని మా దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మనుషులు దేవుణ్ణి చెడగొడతారు, కానీ దేవుడు మనుషుల్ని చెడగొట్టలేడండి. మనుషులు క్రైస్తవులు మన పేరు చెప్పి దేవుడి పేరుని చెడగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు తమ్ముడు, నువ్వు చెప్పింది కరెక్టే. కానీ దేవుడికి దేవుడు పేరు చెప్పి ఆడుకుంటున్నారు కానీ దేవుడు చెడ్డవాడు కాదు కదా. అయితే వాళ్ళ అవసరాల కోసం మత మార్పిడి అంటున్నావు కదా, అయితే అందులో కొద్ది మంది ఉన్నారు, అందులో కొద్ది మంది ఉన్నారు. ఎవరో తెలుసా? మతం మార్పిడి చేసేవాళ్ళు కాదు, మత మార్పిడి చేసేవాళ్ళు కాదు, నీ మనసుని మార్పిడి చేసేవాళ్ళు. నువ్వు పోయే మార్గం ఏంటి అని మాత్రమే చెప్పేవాళ్ళు. కానీ ఒకటి అండి, ఒకటి తమ్ముడు నేను చెప్తున్నా వినండి. ఈ స్వతంత్ర భారతదేశంలో నువ్వు ఏ మతాన్ని, నువ్వు ఏ దేవుణ్ణి కొలవాలి అనే స్వాతంత్రం నీకెలాగుందో, నేను ఏ దేవుణ్ణి కొలవాలి అనే స్వతంత్రం నాకు కూడా ఉంది. అవును, మీరు చెప్పింది కరెక్టే. మా తాతలు ముత్తాతలు హిందువులే, కానీ నాకు నచ్చిన మార్గం, నేను ఎంచుకున్న మార్గం ఇది. ఈ మార్గం నాకు నచ్చింది కాబట్టి నేను ఇలాగే ఉంటాను. నిజమే, మన తాతలు ముత్తాతలు అందరూ హిందువులే, ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. కానీ మనకి నచ్చిన మార్గాన్ని, మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. అది చెడు అని తెలిసి అది చెడు అని దాంట్లో అడుగు పెట్టడం తప్పు కదా. అది చెడు మార్గంలో నడవడం నాకు ఇష్టం లేదు, మంచి మార్గంలో నడవడం ఇష్టం. కాబట్టి నేను ఎంచుకున్న మార్గం ఇది. ఇది మత మార్పిడి కాదండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మత మార్పిడి కాదు, మనసు మార్పిడి, మన హృదయాల మార్పిడి. కానీ మీరు చెప్పింది కరెక్టే తమ్ముడు. ఎందుకంటే చాలా మంది క్రైస్తవుల పేరు చెప్పుకొని మోసాలు చేసే వాళ్ళు ఉన్నారు, క్రైస్తవులమని చెప్పుకొని జీవితాలని పాడు చేసే వాళ్ళు ఉన్నారు. నిజమే, చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు తప్పుడోడు కాదు. దేవుడు దేవుణ్ణి తప్పు పట్టడానికి మనకెవ్వరికి అధికారం లేదు, అవునా కాదా? ఓకే అండి. అయితే ఇక్కడ మనకేదైనా సమస్య వచ్చినప్పుడు మనకి ఎవ్వరు లేదని బాధపడకుండా గాలినే ఎదిరించాడు కదా, గాలిని ఎదిరించాడు, సముద్రాన్ని నిమ్మలమని గద్దించాడు కదా. మరి నీ సమస్య ఎంత దేవుడికి? ఒకసారి ఆలోచించండి. నీ సమస్య ఎంత? నీకు కోటి రూపాయలు అప్పు ఉండొచ్చు, దేవుడికి అది పెద్ద మొత్తం అండి. కొండల పైన అసలు ఈ ప్రపంచమే, ఈ సృష్టే ఆయనది కదా. నీ కోటి రూపాయలు ఆయనకు ఒక లెక్కన? ఒకసారి ఆలోచించండి. నువ్వు పెళ్లి కాలేదు, లేకపోతే నీకు భార్య వదిలి వెళ్ళిపోయిందేమో, లేకపోతే నీకు ఉద్యోగం రాలేదేమో, లేకపోతే ఇంట్లో నీకు తిండికి కూడా గడవడానికి నీకు కష్టమవుతుందేమో, కానీ దేవుడికి ఇవన్నీ సాధ్యం కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఎలాంటి దాన్నైనా ప్రకృతినే శాసించగల శక్తి కలిగిన వాడు కదా. మరి నీ సమస్య దేవుడికి ఒక లెక్కన? ఒక్కసారి ఆలోచించండి.
దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిక మహిమ కలుగును గాక. మీకు ఏదైనా సమస్య ఉంటే ఒక్కసారి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ మోకాలేసి ప్రార్థన చేయండి. దేవుడా, నా సమస్య ఇది, నా సమస్యకు పరిష్కారం కావాలి అన్నప్పుడు దేవుడే మీతో మాట్లాడతాడు. దేవుడే వచ్చి మాట్లాడతాడని మళ్ళీ అడగొద్దు. ఎవరి ద్వారాగానైనా చేయగల సమర్థుడు ఆయన, అసమర్థుడైతే కాదండి. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. Thank you అండి. Thank you for your supporting. Thank you for your. దేవుడు అనేవాడు అందరినీ సమానంగా చూడాలి. కానీ హిందువులు ఇచ్చే ప్రసాదాన్ని మాత్రం మీరు తినరు, మీరిచ్చే క్రిస్మస్ కేక్ మాత్రం హిందువులు తినాలి. ఇది ఎక్కడ దేవుడు చెప్పాడక్క? కరెక్టే, ఇది దేవుడు చెప్పలేదు. మీరు తినరు అని చెప్తున్నారు, మేము తినాలి అని చెప్తున్నాము కదా. అయితే క్రిస్మస్ కేక్ దగ్గర మేము అందరికీ ఒకటే పెడతామండి. మేము అందరికీ పెద్దవాళ్ళు చిన్న అని తేడా లేకుండా ఒకటే పెడతాం. కానీ మీరు ఆ మీ దేవుళ్ళు అని వాళ్ళ దగ్గర బలి అర్పించి అందరికి పెడతారు కదా. బైబిల్లో ఏమని రాసిందంటే స్పష్టంగా అలాంటి బొమ్మల దగ్గర చేసినవి, అలాంటి విగ్రహాల దగ్గర చేసినవి తినొద్దు అని మాత్రమే రాసింది. అందుకోసంగా తినంగానే మీరేదో తక్కువ మేమేదో ఎక్కువ అని కాదు. ఇదైతే మీరు ఎవరైనా చాలా మంది అడిగే క్వశ్చన్ ఇది కదా, మీరు ఎందుకు తినరు అని. అయితే బైబిల్లో రాసిన ఒక మాట ద్వారాగానే తినం, కానీ దానికి ఏదో పెద్ద రీజన్ ఏం కాదండి. బొమ్మల దగ్గర విగ్రహాల దగ్గర చేసినవి తినకూడదు, అసలు వాటిని పూజించకూడదు అని దేవుడు చెప్పాడు కాబట్టే తినము. కానీ మీరేదో గొప్ప వాళ్ళు, మేమేదో తక్కువ వాళ్ళం, లేకపోతే మేమేదో గొప్ప వాళ్ళం, మీరేదో తక్కువ వాళ్ళం అని కాదు. దీన్ని బట్టి దేవునికి మహిమ. Thank you తమ్ముడు, thank you for your supporting, thank you.